ఎక్కడ చూసినా సరే, ఎలా చూసినా సరే దెబ్బతినేది రైతే. రైతు గురించి పట్టించుకునే లేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా రైతే రాజు అంటారు. ఆనాడు రాజకీయాల్లో ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అన్న ఆ నినాదం ఎక్కడికి పోయిందో అర్థం కావట్లా. ఇటుపక్క రాజకీయ నాయకులు కానీ లేకుంటే అధికారులు కానీ ఎవరూ రైతుని పట్టించుకునే పరిస్థితే లేదు. దేవుడు కూడా వీరి మీద ఆయన యొక్క కోపాన్ని చూపిస్తున్నాడేమో అనిపిస్తుంది. మాటి మాటికి మాటి మాటికి ఈ తుఫాను రప్పించి ఈ రైతు నడ్డి విరుస్తున్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించకపోవటం మూలంగా ఈ దళాలు వారిని దోచుకు తింటూ ఉంటే వారిని అదుపు చేసేవారు ఎవరు లేరా? వారిని మందలించేవారు లేరా? రైతుని ఆదుకునేవారు లేరా? ప్రశ్నించండి ప్రజలారా, రాజకీయ నాయకులారా, ఆలోచించండి. మరి నేను అనేక గ్రామాల్లో రైతులు పరిశీలించినప్పుడు పెంజెంటలో కొసరాజు నాగేశ్వరరావు గారిని సంప్రదించాను. ఆయన మాటల్లో ఆయన బాధలు మనం విందాం ఒకసారి. నాగేశ్వరరావు గారు, అక్కడ పరిస్థితి ఎలా ఉంది సార్? అక్కడ ఏంటి, ఎలా కొంటున్నారా ఏంటి?
చెప్తానండి.
చెప్పండి.
పింజండ్ర ఆర్బీకే నుంచినండి. 5 రోజులు 6 రోజులు ఆరబెట్టిన తర్వాత 20% నెమ్ము వచ్చింది. ఆ నెమ్ము శాతం కాకుండా మళ్ళా 2 కేజీలు క్వింటాల్కి 2 కేజీలు తప్ప తాలు అన్నారు. ఆ లెక్క ప్రకారం పంపించిన తర్వాత మిల్లుకి వెళ్ళిన తర్వాత ఇంకా 2% పెరిగింది, కట్ చేస్తాం అంటున్నారు.
దారిలో పెరిగిపోయింది.
పెరిగిపోయింది అంటున్నారు. 23 వచ్చింది, పెరిగిపోయింది, అది కూడా కట్ చేయాలి, లేకపోతే మాకు వడ్డీ వెళ్ళవు అంటున్నారు. ఇక్కడ చూసుకుందే ఖాయం అన్నారు ముందు.
ఏ మిల్లు అండి? మిల్లు పేరేంటి?
మిల్లు అండి మండపేట అండి. మండపేట మిల్లు మనకి ఇక్కడి నుంచి తెలవదు, మనం ఇక్కడ కొట్టి పంపిస్తున్నాయి కానీ మండపేట మిల్లు తెలవు మనకు పేర్లు.
సరే సరే. ఎవరో దళారి?
దళారి ఎవరో రామచంద్రరావు అంట.
ఆహాహా.
ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తానికి ఎమ్మెల్యే గారు పంపించాడు, మాకు పంపిస్తాం కూడా.
అవునా?
ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చాడు.
మీ ఎమ్మెల్యే గారు ఎవరండి అక్కడ?
వెనిగండ్ల రాము గారు.
వెనిగండ్ల రాము గారు, ఓకే.
ఆయన తీసుకొచ్చి శుభ్రంగా రైతుకి జాగ్రత్తగా చూసి పంపించండి అని పంపించాడు. ఇక్కడ పంపించి ఇక్కడ జనం దగ్గర మాట్లాడి వెళ్ళాడు. వెళ్ళటం వెళ్ళిన తర్వాత ఒడ్డు అక్కడికి వెళ్ళి లారీ దింపుకునేటప్పుడు ఇది మళ్ళీ మేము టచ్ ఈ రకంగా తీసుకోము, అది కట్ చేస్తాం అంటున్నారు.
సరుకు వాళ్ళ దగ్గర చేరిన తర్వాత అనే మాట. అంటే ఓడెక్కే వరకు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్న తీరులో ఉంది ఇది. అయితే ఇది
అంతేకండి మరి మనం.
సరేనండి, నేను ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, చూద్దాం రైతుకు ఎలా న్యాయం చేకూరుస్తారు.
అట్లాగే.
సరేనా? మీ N Ramji, senior journalist, Gudiganti, TV9.